అందులో విజయకాంత్ గారు అయితే అసలు ఇంకా ఆయన యాక్టింగ్ మామూలుగా ఉండదండి ఆ సినిమాలో అయితే. నాకు సీన్ ఉంటుంది, అసలు ఏడవని వాళ్ళు అంటే ఎవరు ఉండరండి. ఆ సీన్ వస్తే మాత్రం ఆయన ప్రాణం పెట్టి చేశారేమో అనిపిస్తుంది. అయితే ఆ సినిమా అయితే చాలా బాగుంటుంది. సింధూరం చుట్టుపక్కల లొకేషన్ కానీ, ఆ పల్లె వాతావరణము, ఆ పడవలో వెళ్ళడము, ఆ సీన్లన్నీ చాలా అద్భుతంగా ఉన్నాయండి. ఈ సినిమా మనం ఇట్లా చెప్పుకోవడం కంటే కూడా చూస్తే మనం అంత ఫీల్ అవుతాం అనమాట. నాకు ఒక చిన్ననాటి జ్ఞాపకం అండి ఈ సినిమా అయితే. సింధూర పువ్వు అనేది ఇప్పటికీ కూడా ఒక మధురమైన జ్ఞాపకం నాకు. రామ్కి నిరోషా గారు అయితే చాలా బాగా చేశారు. నాకు ఈ సినిమా అంటే అంత ఇష్టం అనమాట. ఇందులో అండి అసలు పాట అయితే ఎంత బాగుంటుందండి. సింధూరపు అనే పాట అసలు ఎంత అద్భుతంగా రాశారో పాడారో, అసలు ఎంత బాగుంటుంది మ్యూజిక్ కూడా. చాలాసార్లు వింటానండి నేను ఈ సాంగ్ అయితే, చాలా బాగుంటుంది. ఎన్నిసార్లు చూసినా ఇంకా చూడాలనిపిస్తుందండి ఈ సినిమా. అసలు బోర్ అనే కొట్టదు, అంత బాగుంటుందండి. ఇలాంటి అద్భుతమైన సినిమాలు ఇప్పుడు కూడా వస్తే బాగుంటుంది అనిపిస్తుంది.